వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది చామంతి సీరియల్ రివ్యూ ఎపిసోడ్ 1. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక అనగనగనగా ఒక ఊరుంటుంది. ఆ ఊరు పేరు అచ్యుతాపురం. ఇక అచ్యుతాపురం అనే సంస్థానం ఉంటుంది. రాజావారు రాణివారు ఉంటారు. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు. అయితే ఇక వాళ్ళ కింద ఒక పనివాడు పనిచేస్తూ ఉంటాడు. అతని పేరు రామచంద్రయ్య. ఇక అతనికి ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. అంటే జస్ట్ మీకు స్టోరీ జనరల్గా చెప్తున్నాను. ఇక ఆ అచ్యుతారామయ్యకి ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. పెద్ద కూతురు పేరు రోజా, చిన్న కూతురు పేరు చామంతి. అయితే పెద్ద కూతురు రోజా సిటీలో ఉంటుంది. తను ఎయిర్ హోస్టెస్ అనమాట. డబ్బులు బాగా ఖర్చు పెడుతూ ఉంటుంది. ఇక ఇటు రామచంద్ర దగ్గర చిన్న కూతురు ఉంటుంది చామంతి. పనులు చేసుకుంటూ ఆ పనులు ఈ పనులు, అలాగే ఈ రాజ సంస్థానంలో రాజావారు రాణివారిని చూసుకుంటూ ఇలాగా చూసుకుంటూ పనులన్నీ చేసుకుంటూ వాళ్ళ అక్కకి డబ్బులు పంపించడం అలా చేస్తూ ఉంటుంది. ఇక సిటీలో ఉన్న చామంతి వాళ్ళ అక్క రోజా మాత్రం తను చాలా అందగత్తి అని చెప్పి చాలా పొగరు గర్వం అన్నీ ఉంటాయి. ఇక డబ్బులు కూడా విచ్చలవిడిగా ఇటు చామంతి పంపిస్తూ ఉంటే ఖర్చు పెట్టేస్తూ ఉంటుంది. తన అందం కోసం మేకప్, అలాగే ఇక బ్యూటీ పార్లర్ అని అలా ఖర్చు పెట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఎయిర్ హోస్టెస్ కదా, ఇక ఆ రకంగా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇక రామచంద్రయ్య భార్య మూగదనమాట. ఇక ఆవిడ కూడా వంటలు అవి చేసుకుంటూ ఇక డబ్బులు సంపాదిస్తూ ఉంటారనమాట. ఇక ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అయితే రాజావారి సంస్థానంలో ఇక రాజావారు రాణివారు వాళ్ళ మేనల్లుడు ఎవరో దూరపు చుట్టం అతన్ని తీసుకొస్తారనమాట. అతనికి ఎవరూ లేరని చెప్పి అతని పేరు ఉపేంద్ర. అయితే ఎప్పుడెప్పుడు ఈ రాజావారు రాణివారిని చంపేద్దామా, ఆస్తంతా సొంతం చేసుకుందామా అన్నట్టు చూస్తూ ఉంటాడు. మరోపక్క చామంతి ఊర్లో ప్రతి చిన్న పని చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. ఇక ఊర్లో ఎక్కడో ఎవరికో ఇంటి డెకరేషన్ అయితే వాళ్ళకు కూడా పువ్వులు అవన్నీ తీసుకెళ్ళి డెకరేషన్ చేసి ఇక వాళ్ళ అమ్మేమో వంట పని చేస్తూ ఈ రకంగా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రాజావారు రాణివారు ఇక చామంతి చేతితో ఇస్తేనే ట్యాబ్లెట్స్, ఇక తను పొద్దున్నే రావాలి, ఇక వీళ్ళు కాఫీ అందిస్తేనే వాళ్ళు తింటారు అన్నట్టుగా అంత ఇదిగా ప్రేమని చామంతి మీద రాజావారు రాణివారు ప్రేమను పెంచుకుంటారనమాట. ఇక చామంతి రావడం ఆలస్యమైతే ఇక రామచంద్రయ్య ఇచ్చినా కూడా వీళ్ళు టీ కాఫీలు కానీ ఏమీ పట్టుకోరు, చామంతి వచ్చి ఇస్తేనే అన్నట్టుగా రాజావారు రానివారు అలా ఉంటారనమాట. ఇక చామంతి వచ్చి ఇక వీళ్ళకి టీ కాఫీలు ట్యాబ్లెట్స్ ఇస్తేనే వాళ్ళు వేసుకుంటారు. ఆ తర్వాత అయితే ఇక ఆ రాజ సంస్థానం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇటు ఆ రాజావారిని రాణివారిని రెడీ చేస్తుంది చామంతి. ఇటు పక్క ఉపేంద్ర ఏమో ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని చెప్పి వాళ్ళు బతుకుండంగానే ఇక వాళ్ళ ఫోటోకి దండ వేసి, మీరు ఈరోజు చావబోతున్నారు నా చేతుల్లోనే, కాతే నేను చంపినట్టుగా నా పేరు మీద ఎందుకు ఉంచుకుంటాను, ఇదిగో ఈ రామచంద్రయ్య కుటుంబం మీకు ఎంతో నమ్మిన బంటులాగా మీకు సేవలు చేస్తున్నారు, ఇక వీళ్ళే మిమ్మల్ని చంపారన్నట్టుగా ఊరు ఊరిని నమ్మిస్తాను అని చెప్పి ఉపేంద్ర అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోపక్క రాణి వారిని రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. ఆవిర్భావ దినోత్సవం కదా. ఇక చామంతి అలాగే చామంతి వాళ్ళ అమ్మ రెడీ చేస్తూ ఉంటారు. అయితే రాణివారు కంటతడి పెట్టుకుంటారు. అప్పుడు చామంతి అంటుంది, ఏమైంది రాణివారు, ఎందుకు ఏడుస్తున్నారు, మీకేమైంది, ఏం లోటు, ఏం తక్కువ అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడిక అంటుందన్నమాట ఆ రాణివారు, విలువైన వజ్రం కూడా ఎన్నో దెబ్బలు తింటేనే ఆ మెరుపు నా కొడుకు కోడలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక మా మనవరాలు చిన్నప్పుడే తప్పిపోయింది. ఇక మాకంటూ ఎవరున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు చామంతి అంటుంది, అదేంటి రానివారు అలా అంటారు, మీ ఎదురుగా మేము ఉన్నాం కదా, మేం కాదా మీ వాళ్ళము, మా అనుకుంటే అందరూ మన వాళ్ళే అని చెప్పి అలా చామంతి చెప్తూ ఉంటే అప్పుడు రాజావారు వస్తారు. చాలా బాగా చెప్పావు చామంతి, ఈరోజు మీరు ఏడవచ్చా రానివారు? అయినా మనకి చిన్నప్పుడే మన మనవరాల్ని ఆ దేవుడు దూరం చేశాడు, కానీ మన చామంతి రూపంలో మన మనవరాలు మన దగ్గరే పెరుగుతున్నట్టు ఆ దేవుడు చేశాడు కదా, సో నువ్వేం బాధపడకు అని చెప్పి అలా ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోపక్క ఇదంతా ఉపేంద్ర వింటూ, ఇక్కడ నాకు తెలియని బంధాలు బాగానే ఏర్పడ్డాయి. ఇక నేను ఎలాగో ఈ రాజావారిని రాణివారిని ఈరోజు చంపైపోతున్నాను కాబట్టి ఈ బంధాలని నా ప్లాన్లో నేను వాడుకుంటాను అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు. మరోపక్క హాల్లో రాజావారు రాణివారు ఇక మిగతా అందరూ అక్కడ ఉంటారనమాట. అప్పుడిక ఉపేంద్రని పిలుస్తాడు. చెప్పండి రాజావారు అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటే అప్పుడిక రాజావారు అంటారు, మీరు మాకు దూరపు బంధువు, నాకు వరుసకి మేనల్లులు అవుతామని చెప్పి ఈ రాజ సంస్థానానికి సంబంధించిన అన్ని బరువు బాధ్యతలు నీకే అప్పగించాను అని చెప్పి అనగానే అప్పుడు ఇక ఉపేంద్ర అంటాడు, భయంతో భక్తితో మీరు నా మీద పెట్టిన బాధ్యతని నెరవేరుస్తున్నాను అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటే అప్పటికి రానివారు అంటారు, భయము ఇలాంటివి కాదు ఉండాల్సింది, శ్రద్ధ ఉండాలి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక వాళ్ళ పనివాడు రాజావారు మీకు ఆహ్వాన పత్రిక వచ్చింది అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక చూడండి అని చెప్పి రాణివారు చెప్పడంతో ఇక రాజావారు ఓపెన్ చేసి చూస్తారు. ఇక ఆహ్వాన పత్రికలో ఇది రమాదేవి హర్షవర్ధన్ల 25వ పెళ్లి రోజు ఆహ్వాన పత్రిక అని చెప్పి అనగానే అప్పుడు రాణివారు అంటుంది, అసలు వీళ్ళకి మనం సహాయం చేశాము ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం, కానీ ఆయన కూడా గుర్తుపెట్టుకొని మనకి ఆహ్వాన పత్రిక పంపించారు. ఖచ్చితంగా మనం ఆ 25వ వార్షికోత్సవానికి మనం వెళ్ళాలి. అయితే సిటీ ఎప్పుడు మన చామంతి చూడలేదు కాబట్టి దగ్గరుండి సిటీ అంతా చూపిద్దాము, ఏ చామంతి అనగానే అలాగే అలాగే అని చెప్పి అంటుంది. ఆ తర్వాత సిటీలో రమాదేవి హర్షవర్ధన్ల ఇల్లును చూపిస్తూ ఉంటారనమాట. ఇక గార్డెన్ పనిచేస్తూ హర్షవర్ధన్ మట్టిని ఇక చెట్లని చాలా ఇష్టంగా ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. ఇక అతన్ని చూపిస్తారు హర్షవర్ధన్ని. ఆ తర్వాత ఇంట్లో ఇక రోబోలు తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇక అవే పనులు చేస్తూ ఉంటాయి. ఇక అక్కడ రమాదేవి వాళ్ళ అత్తగారు కూర్చుని ఉంటారు హాల్లో. ఇక ఒక ఆవిడ చంద్రిక అని ఇక ఆవిడ కాఫీ కల్పిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అక్కడున్న వాళ్ళ అత్తగారు అంటే రమాదేవి వాళ్ళ అత్తగారు ఎవరు ఈ పని మనిషి అని చెప్పి వేరే ఒక ఆవిడ పని చేస్తూ ఉంటే ఆ చంద్రికని అడుగుతుంది. అప్పుడు చంద్రిక చెప్తుంది ఆవిడతోని, కొత్తగా పని మనిషి జాయిన్ అయింది అనగానే ఇక అప్పుడు రమాదేవి వాళ్ళ అత్తగారు అంటారు, ఓ 999వ పని మనిషి అనమాట అని చెప్పి అనగానే ఆ పని మనిషి వచ్చి, ఏంటి నాకన్నా ముందు అంతమంది మారారా, మరి మీరెలా ఉన్నారండి అని చెప్పి ఆ పని మనిషి చంద్రికను అడుగుతూ ఉంటే అప్పుడు ఇక ఆ అత్తగారు రమాదేవి వాళ్ళ అత్తగారు ఇలా అంటారు, కాలం చెప్పని కొన్ని కథలు అలా ఉండిపోతాయి. ఇక చంద్రిక కూడా అంతే, తను ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉండిపోతుంది. నీ తర్వాత ఇంకొక 1000 మందైనా పని మనుషులు మారుతారు కానీ చంద్రిక మాత్రం మారదు. నా కోడలు ఇల్లు నీట్గా ఉండాలని చెప్పి మనకి ఎదురు చెప్పని మనుషులు అంటే రోబోలతో పనిచేయిస్తుంది నా కోడలు. ఎప్పుడు ఎవరికి ఏం కావాలో చంద్రికకు తెలుసు. అందుకే చంద్రికని పర్మనెంట్గా పని మనిషిని చేసింది ఇంట్లో నా కోడలు. ఇక నా కోడలికి మట్టి వాసన అస్సలు పడదు, చెమట వాసన పడదు, అందులోనూ పేదరికం వాసన అంటే అస్సలంటే అస్సలు పడదు అని చెప్పి వాళ్ళ కోడలు రమాదేవి గురించి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే హర్షవర్ధన్ ఏమో ఆపోజిట్గా, కరెక్ట్ రమాదేవికి ఆపోజిట్గా తనేమో మట్టి వాసన పెంచుతూ అలా ఆయన ఇష్టమేమో ఆ రకంగా చూపిస్తూ ఉంటారు. మరోపక్క రమాదేవి ఇక ఫుల్గా మేకప్ అయ్యి దిగి వస్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి రోబోలేమో అరుస్తూ ఉంటాయి. అయితే రమాదేవి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అక్కడ కాళ్ళ దగ్గర పువ్వులు కనిపిస్తాయి అన్నమాట. ఆ పువ్వులేమో క్షణం క్రితం చంద్రిక తలలో పెట్టుకున్నదనమాట. కొన్ని పువ్వులు ఆల్రెడీ ఉంటాయి చంద్రిక తలలో, అయితే కొన్నేమో అలా జారి పడిపోతాయి. ఇక అప్పుడు తను గార్డెన్లో అటువైపుగా చూస్తూ ఉంటే వాళ్ళ హస్బెండ్ హర్షవర్ధన్ ఏమో అవే పువ్వులని గార్డెన్లో స్మెల్ చేస్తూ కనిపిస్తాడనమాట. ఇక అప్పుడు రమాదేవికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చంద్రిక అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట రమాదేవి. చెప్పండమ్మా అనగానే ఈ పువ్వులేంటి అనగానే పొరపాటు అయిపోయిందమ్మా కింద పడిపోయాయి అని చెప్పి అనగానే ఇక అప్పుడు రమాదేవి అంటుంది, క్షణం క్రితం ఇవి నీ తల్లో ఉన్నాయి, ఇప్పుడు నా కాళ్ళ కింద ఉన్నాయి. నాకు నచ్చనివి ఏవైనా సరే ఇలా నలిగిపోవాల్సిందే నా కాళ్ళ కింద. నీ తలలో పువ్వులు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి, తీసేసేయి అని చెప్పి రమాదేవి అనడంతోనే ఇక చంద్రిక భయంతోని తన తలలో పువ్వులు నలిపేసి కింద పడేయగానే ఇక రోబో వచ్చి ఆ పువ్వుల్ని తుడిచేసి పక్కకు వెళ్ళిపోతుంది. మరోపక్క ఇటు విలేజ్లో అచ్యుతాపురం రాజసంస్థానం ఆవిర్భావ దినోత్సవం కదా, అయితే ఇక హోమం చేస్తూ ఉంటారు రాజావారు రాణివారు. మరోపక్క ఇటు హోమంలో పసుపు వాడతారు కదా, ఇక పసుపు హోమంలో పెట్టబోయే ముందే ఉపేంద్ర ఏం చేస్తాడంటే ఒక రూమ్లో సైలెంట్గా కూర్చొని ఫాస్ఫరస్ని ఆ కెమికల్ని తీసుకొచ్చి ఆ పసుపులో కలిపేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఉపేంద్ర ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, ఈరోజు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళిపోబోతున్నారు, కాసేపు ఆగండి అని చెప్పి అలా పసుపులో అంతా ఫాస్ఫరస్ని కలుపుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక కింద హోమం దగ్గర పసుపుని తీసుకురమ్మంటారనమాట పంతులు గారు. ఇక రామచంద్రయ్య రూమ్లోకి వెళ్ళి పసుపు ప్లేట్ని తీసుకొచ్చి ఇక హోమం దగ్గర పెడతాడనమాట. ఇక పూజ చేస్తున్న పంతులు గారు అంటారు, అమ్మ ఎవరైనా దంపతులకి వచ్చి బొట్టు పెట్టి పసుపు రాయండి అని చెప్పి అనగానే ఇక ఊరి జనంతా ఎవరు ఎవరు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక చామంతిని పెట్టమని రానివారు చెప్పడంతో ఇక చామంతి వచ్చి ఇక తను చేతికి ఫస్ట్ రాసుకొని తనకి ఏదో కొంచెం మంటలా అనిపిస్తుంది, కానీ ఇంకా అంతగా గమనించదనమాట చామంతి. ఇక ఆ పసుపుని ఇటు రాణివారు ఒళ్ళంతా రాస్తుంది, మొహానికి గడ్డానికి రాస్తుంది. ఆ తర్వాత ఇక రాజావారి చేతులు కూడా పూస్తుందనమాట. ఇక అటు పక్కనే ఉన్న ఉపేంద్ర కాసేపట్లో రాజావారు రాణివారు మంటల్లో కాలిపోబోతున్నారు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఎపిసోడ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక thanks for watching.